రమజాన్ అనగానే మనకు గుర్తొచ్చేది ఉపవాసాలే. అసలు వీటి వల్ల లాభాలు ఏంటంటారు?
రమజాన్ మాసంలో ఉపవాసాల వలన లాభాలు నేను గతంలో చెప్పినట్టు రమజాన్ మాసం అనేది ఇందులో ఉపవాసాలు ప్రధానంగా ఉంటాయి, అది మనందరికీ కూడా తెలిసిందే. అయితే శారీరకమైన ఉపవా ప్రయోజనాలు, ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనాలు, మానసికమైనటువంటి ప్రయోజనాలు, ఈ మూడు లాభాలు కూడా ఉపవాసాల వలన వస్తాయి. మీరు గమనించి ఉంటారు, రమజాన్ మాసంలో చిన్న పిల్లల దగ్గర నుండి ముసలివారి వరకు కూడా చాలా నియమంతో నిష్ఠతోటి ఉపవాసాలు పాటిస్తారు. కఠినమైన కఠినమైన ఉపవాసాలు పాటిస్తారు. చాలా మందిలో కూడా అంటే ముస్లిమేతర సోదరులో ఒక రకమైన గౌరవభావం ఉంటుంది. ముస్లిం సోదరులు పాటించే ఉపవాసం చాలా బాగుంటుంది, చాలా కఠినంగా ఉంటుంది. ఆ ఉమ్మి నీరును కూడా వారు ఉమ్ము నీరును నీరును కూడా వారు ఉమ్మిని ఉమ్మిని కూడా వారు లోపలికి తీసుకోరు అని వాళ్ళు చాలా ప్రైస్ చేస్తుంటారు, అంటే వాళ్ళు ప్రశంసిస్తూ ఉంటారు. నిజమే, సుమారు పదమూడు పద్నాలుగు గంటల పాటు కనీసం చిన్న చుక్క నీరు కూడా లోపలికి వెళ్లకుండా ఉపవాసం పాటించడం అనేది కొంచెం కఠినంగా కనబడుతూ ఉంటుంది. నేను ఇందాక నేను ఒక ఎపిసోడ్లో చెప్పినట్లు అలవాటు అయితే ఏదైతే మనం కఠినం అనుకుంటున్నామో అది తేలికవుతుంది. కాబట్టి ఇక్కడ ఉపవాసాల వలన ముందుగా మనము శారీరకమైనటువంటి ఉపవాసాలు ఒకసారి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రోజున డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు, మన శరీరంలో అతి ముఖ్యమైన అవయవం ఏదైనా ఉన్నది అంటే అది జీర్ణ వ్యవస్థ. ఈ జీర్ణ వ్యవస్థకు మనం ఎప్పుడు కూడా రెస్ట్ లేకుండా ఎప్పుడు కూడా ఏదో ఒకటి అందులో తింటూ ఉండడం వల్ల ఏమవుతుందంటే అది కొంతకాలానికి తన పనితీరుపై చాలా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము పదమూడు పద్నాలుగు గంటల పాటు దానికి ఒక రెస్ట్ అనేది ఇస్తామో అది పునఃశక్తితోటి తిరిగి బాగా పనిచేస్తుంది. ఇది నేను చెప్పిన విషయం కాదు, గ్యాస్ట్రోఎంటాలజిస్టులు కూడా ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. ఈ విధంగా ఒక పదమూడు పద్నాలుగు గంటల పాటు ఏమి కూడా తినకుండా దానికి రెస్ట్ ఇచ్చినప్పుడు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏమండి, అదేవిధంగా వ్యాధి వ్యాధి నిరోధక శక్తి ఇందులో డెవలప్ అవుతుంది. ఇంకా చెప్పాలి అంటే టాక్సిక్స్ ఏదై ఏవైతే మనలో కొన్ని ద్రవాలు ఏవైతే ఉన్నాయో ఆ టాక్స్ బ్యాడ్ టాక్సిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి ఈ ఉపవాసాలు పాటించడం వలన. ఇంకా మన మెటబాలిక్ వ్యవస్థ ఏదైతే ఉందో అది పెర్ఫెక్ట్గా మారుతుంది అని చెప్పేసి కొన్ని రచనలు అదేవిధంగా కొన్ని ప్రయోగాలు కూడా మరి మనకు చూపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఒక ఎత్తు. అంటే ముస్లిం సోదరులు ఈ ఆరోగ్యమైనటువంటి ప్రయోజనాల కోసము మాత్రమే వారు ఎంత మాత్రం కూడా ఉపవాసాలు పాటించరు. ఉపవాసాలు ఉపవాసాలు ఎందుకు పాటిస్తారు అంటే దైవముకి ఆజ్ఞ కాబట్టి వారు ఉపవాసాలు పాటిస్తారు. ఇందులో అనేకమైనటువంటి నైత ఏమంటారు ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, మానసిక ప్రయోజనాలు ఇంకా ఏంటంటే, ఒకటి, ఈ ఉపవాసం కాలంలో దాసుడు, దైవదాసుడు తనకు అందుబాటులో ఉన్నటువంటి అన్నీ ఉంటాయి, అందుబాటులో అన్ని విషయాలు ఉంటాయి. అతను ఇంటికి వెళ్ళి ఎవరు చూడట్లేదు కదా అని చూడడం చూడడం లేదు కదా అని చెప్పేసి అతను ఏదైనా తినేయచ్చు, లేకపోతే తన దాహాన్ని తీర్చుకోవచ్చు. కానీ అవేమి కూడా చేయడు. ఎవరు చూసినా చూడకపోయినా నన్ను దైవం చూస్తున్నాడు అన్న భయంతో అతను ఈ పని చేయడు. సో ఉపవాసం ఏ విధమైనటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది అంటే, నేను ఇప్పుడు ఈ విషయం చేయాలనుకున్నప్పటికీ నేను చేయట్లేదు కదా, అంటే ధర్మసమ్మతమైనటువంటి విషయాలకి నేను దూరంగా ఉండగలుగుతున్నాను కదా, అధర్మ సమ్మత విషయాలకు, చెడు విషయాలకు నేను ఎందుకు దూరంగా ఉండలేను అన్న ఒక ఆత్మవిశ్వాసాన్ని అతను కలిగిస్తుంది. ఆ నేను ప్రయత్నం చేస్తే చెడు నుండి నేను దూరంగా ఉండగలను. ఏ విధంగా నేను పదమూడు పద్నాలుగు పద్నాలుగు గంటల పాటు అన్ని అనుబ అందుబాటులో ఉండి కూడా నేను వాటి జోలికి పోలేదు కదా, నేను ప్రయత్నం చేస్తే మిగతా రోజుల్లో కూడా ఆ విధంగా చేయగలను అన్న ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇది కలిగిస్తుంది. అదేవిధంగా కాలం యొక్క ఎత్తుపల్లాలు ఏవైతే ఉన్నాయో, మంచి చెడులు ఏవైతే ఉన్నాయో వాటిని తట్టుకునే ఒక మనస్థైర్యాన్ని కూడా ఈ ఉపవాసాలు మనకు ఇస్తుంది. అంటే మానసికమైన ప్రయోజనాలు అన్నమాట. ఏమండి, ఇంకా ఏంటంటే ఒక కఠినమైనటువంటి మనస్సు కరిగిపోతుంది. ఒక మెత్తటి మనస్సు అతనిలో అత అతను అలవర్చుకుంటాడు. ఉపవాస కాలంలో చెడు విషయాలకు దూరంగా ఉంటాడు, జగడాలకు దూరంగా ఉంటాడు, అనవసరమైనటువంటి వ్యర్థ విషయాలకు దూరంగా ఉంటాడు. కాబట్టి అతనిలో ఒక సాత్వికత అనేది బయలుదేరుతుంది. ఏమంటే ఇవన్నీ మానసిక ప్రయోజనాలు. ఇక ఆధ్యాత్మిక ప్రయోజనాలు అయితే కోకొల్లలుగా ఉన్నాయి, లెక్కలేనంతగా ఉన్నాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అనేక శుభవార్తలు ఇచ్చారు. ఎవరైతే మరి ఉపవాసాలని నియమ నిష్టలతో నిష్టలతోటి ఎవరైతే పాటిస్తాడో, అదేవిధంగా ఈ ఉపవాస కాలంలో ఒక స్పెషల్ అయినటువంటి ఆరాధన కూడా ఉంటుంది. తరావీ అంటారు, తరావీ నమాజ్ అంటారు దాన్ని. ఇది ఎవరైతే పాటిస్తారో దైవము మరి గత పాపాలకు అది పరిహారంగా దాన్ని మరి పరిహారంగా దాన్ని ఇస్తాడు, పరిహారం ఇస్తాడని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ ఉపవాసంలో మరి ఉపవాసాలు పాటించేవారు, ఎవరైతే దైవ మార్గంలో ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారితో సమానంగా ఉంటారని చెప్పేసి ప్రవక్త వారు మరొక ప్రవచనంలో చెప్పడం జరిగింది. మరి ఇది ఓపిక సహనాల మాసం కాబట్టి మీరు ఓపికను కలిగి ఉండండి, సహనాన్ని కలిగి ఉండండి, దైవం మీకు ఉత్తమ ప్రతిఫలాన్ని ఇస్తాడని చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా దైవ ప్రవక్త ఒక సందర్భంలో ఏం చెప్తారు అంటే, దైవం ఈ విధంగా సెలవిస్తున్నట్టు చెప్తారు. ఏం చెప్తారు అంటే, ఈ ఉపవాసం దయ దయ దాసుడు నా కోసం ఉంటున్నాడు. ఎందుకంటే మిగతా ఆరాధన కంటికి కనబడుతుంది. ఉదాహరణకు అతను నమాజ్ ఆచరిస్తున్నాడు అనుకోండి, అతను ప్రజలందరూ కనబడతాడు, నమాజ్ చేస్తున్నాడు అనుకుంటారు. అదేవిధంగా ఏదైనా ఒక దానం ఇస్తున్నాడు అనుకోండి, దానం చేస్తున్నాడు అనుకుంటారు. కానీ ఉపవాసం ఎలాంటిదంటే అతనికి దైవానికి తప్ప మూడో కంటికి తెలియదు. నేను ఉపవాసాన్ని పాటిస్తున్నానని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళి నేను కడుపు నిండా భోజనం చేసేయచ్చు నేను, కానీ దైవానికి అతనికి మాత్రం మాత్రమే తెలిసినటువంటి ఆరాధన ఇది. అందుకనే దైవము ఈ విధంగా చెప్పినట్టు ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, దాసుడు ఉపవాసం నా కోసం పాటిస్తాడు, అసూములి వా అనజజ్బిహి, నేను అతనికి నేనే ప్రతిఫలాన్ని ఇస్తాను అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవమే అతనికి ప్రతిఫలం ప్రసాదిస్తాడు అని చెప్పేసి ప్రవక్త వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఉన్నాయి, అనేకమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, అనేకమైనటువంటి మానసిక ప్రయోజనాలు ఉన్నాయి. ఇన్ని ప్రయోజనాల సమాహారం కాబట్టే ముస్లిం సోదరులు ఇంకా ఇంకా ఖచ్చితంగా చెప్పాలి అంటే ఇది దైవం యొక్క ఆజ్ఞ. ఎందుకంటే కుతిబ అలైకుము సియాం, మీపై విధి చేయబడింది. ఎందుకంటే ఇస్లాం యొక్క మౌలికమైనటువంటి ఐదు విశ్వాసాల్లో ఒకటి దైవం ఒక్కడే, మహాప్రవక్త మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవం యొక్క దాసుడు. రెండు, ఐదు పూట్ల ప్రార్థన చేయడము. ఒకటి విశ్వాసము, అలాగే ఆ విశ్వాసాన్ని సాక్ష్యం ఇవ్వడం, విశ్వాసానికి సాక్ష్యం ఇవ్వడం, ఈ సృష్టికి కర్త అల్లాహ్ దైవం ఒక్కడేనని, ఆయన తప్ప మరొకడు ఆరాధ్యుడు లేడని, అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవం యొక్క ప్రవక్త అని సాక్ష్యం ఇవ్వడము, ఇది మొదటి ఆ పునాది అయినటువంటి విషయం అయితే, రెండు ప్రార్థన చేయడం ఐదు పూట్ల, ఇది రెండోది. మూడోది రంజాన్ మాసంలో ఉపాసన పాటించడం మూడోది అవుతుంది. నాలుగు హజ్ యాత్ర చేయడము, అదేవిధంగా జకాత్ దానం ఇవ్వడం ఐదు. ఈ ఐదులో ఉపవాసాన్ని పాటించడం కూడా ఒక మూల స్తంభం కాబట్టి ముస్లిం సోదరులు తప్పనిసరిగా ఉపవాసాన్ని పాటించడం అనేది తమ విధిగా చేసుకుంటారు. ఇందులో అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి, అది వేరే సంగతి. ప్రయోజనాల కోసం అని కాదు, దైవం యొక్క ఆజ్ఞ మేర వారు ఉపవాసాన్ని పాటిస్తారు.